Happy birthday to you. Happy birthday to dear Kannayya.
చేది
Happy birthday to you. May God bless you, dear. May God bless you, dear. May God bless you, dear Kannayya. Happy birthday to you.
ఏడు
Many greetings to dear. Many greetings to dear.
చేయి చేది కట్
నీకు అర్థమవుతలేదు వానికి.
Many greetings to dear Kannayya.
చేది
Happy birthday to you.
Cut చేయి, కట్ చేయి,
ఎన్ని ఇయర్స్? ఏ పెద్ద మమ్మీ రా.
కట్ చేయి.
డాడీతో వన్ టూ త్రీ ఫోర్.
ఇదెవరు కిట్టే కానీ
బస్
మ్యాథ్స్ కొట్టుకుంటే అనాలి. వన్ Two three.
కొట్టు. No.
Bus తినడు కదా.
తినబెడతాం. ఆ తింపి డాడీకి, డాడీకి తినిపి
ఏం దాని
తినిపి తినిపి. డాడీ నీకు
ఇందులో రానన్నారా?
చాలా
ఆ డాడీకి తినిపి, డాడీకి తినిపిరా.
నీకు మళ్ళీ నాకు
ఆ తినిపి డాడీకి, డాడీకి తినిపి.
అమ్మా పని ఒడుస్తాను తెలుసా?
అయ్యో
నాకు చాలా చాలా అవుతుంది.
కేక్ పెట్టు.
పో సుష్మా, పెట్టుకో,
నేను పెడతా.
పెట్టు పెట్టు మిన్ని, నువ్వు కూడా
నేను జాబ్ పోతున్నా
నేను కూడా నేను కూడా పెడతా.
పెట్టరు బాబులో, మీరు ముగ్గురు పెట్టరు, ఏం కాదు.
ఏరా
ఆగు. అక్కడ ఉన్నాయి.
పోలా నీ జరగల
అక్షంతలు ఇయ్యలే పెట్టాలి.
మమ్మీ
ఆ చిన్నపిల్లల
కూర్చో కూర్చో.
అది ఇదంటున్నావు
ఎస్ఆర్టీసీ బ్యాంక్ రైట్ సైడ్ లేదా?
బ్యాంకు కాదు ఇక్కడ.
సంపూర్ణ సూపర్ మార్కెట్ ఆపోజిట్.
అదే అదే
అంటే
అదే సజనపూర్ ఇంటి పక్కన అది లేదా పంచవటి,
కూర్చోండి, అందరు కూర్చోలే. లే
పంచవటి దగ్గర.
మంచిగా కూర్చుంటారు.
ఓ మీ నడు
పోండి, పెద్దోళ్ళు కూర్చుంటారు ఈడ.
ఈ
దాని పక్కకి అదే
ఏ అక్షంతలే.
అదే ర్యాంప్ అంటే పెద్ద ఇంటి
ఏ యాక్షన్ ఇక అట్లా లక్కీ పట్టుకో ఇది.
అమ్మ నెక్స్ట్ నేను పెడతా.
ఏం చేసుకుంటున్నావురా బడిగా?
అందరికి అరే నేను నెత్తికేసుకున్నా.
హలో చెప్పు, హా చెప్పు, అందరు హా చెప్పండి.
క్యాబ్ మూతి ముక్కు
ఈ పైకి
హాయ్. ఇటు చూడు. హాయ్.
డబ్బియాలా నీకు? అక్షంతలు
నేను నేను నేను
ఏ ఇక్కడిది నేను కూడా ఇస్తాను. ఇక్కడిది ఏవి ఏవి యాక్షన్ ఇక్కడ ఈ
ఇగో
నేను పెడతా.
ఇక్కడ
జోలే
నేను వేస్తా. నాకేమొద్దు.
తీసుకురావరా నిన్న?
తీస్తున్నా తీస్తున్నా.
ఏందో తినేదేనా అది?
తినేదా తినేదా
ఏం గమ్మత్తున్నది?
కేక్ పెడతాను.
ఏం చాక్లెట్ ఏంది?
ఇదా పైనాపిల్.
ఏ అది పెట్టకండి.
నడురి.
అమ్మ నన్ను
సిటీ కుప్పియా సిటీ ఎట్లొచ్చి నడుచుకుంటున్నాడు.
ఏ చాలు చాలు చాలు. మంచిగా తిని కొంచెం
ఖాళీగా నోరు నిండుతుంది.
ఇందాక బియ్యం అన్న బొట్టు పెట్ట బొట్టు పెట్ట.
పోదా పోదా పోదా.
మాకు తినిపివా నాని?
కేక్ పెట్టి ఫోటో పెట్టండి.
ఉమ్.
అరే బాబాయ్ పెట్టరా.
మీరు ఎందుకు పెద్దోళ్ళు చిన్నోళ్ళు?
పెడతానులే.
చేతికి అదే పెట్టి మళ్ళా పెడుతున్నా చేయగడుకుంటే
ఆ ఫ్యాన్ కింద పెడుతుంది జర.
అరే ఈమె కొడుతుంది.
మూత అంతా అంటుతుంది.
నువ్వు డ్రెస్ లేనట్టు ఏం డ్రెస్ అది?
అంతే.
నువ్వే కదా చెప్పింది, మళ్ళీ నన్నే అంటున్నావు.
Thank you.
జరా thank you.
నువ్వే కదా చెప్పింది హ్యాపీ బర్త్డే.
ఏంది పొద్దున చూస్ చేసుకుంది నువ్వే కదా.
డ్రెస్ వేసుకోమని. Thank you చెప్పవా? నాకేం తెలుసు?
అరే ఈ పిన్ని నోట్లో పెట్టరా. మరి ఆ? నా నోట్లో పెట్టు, తీసుకో. నా నోట్లో పెట్టవా?
అయ్యా నీకు పెడతాగా, నువ్వు పెట్టవా?
నువ్వు రెండు పెట్టవి పెట్టరా.
నాకు పెట్టు, నాకు
నా నోట్లో కూడా పెట్టలేదు నేను కట్టి.
పిన్ని నోట్లో పెట్టు.
డబ్బులు తీసేస్తున్నా మరి
చూడు.
నాకు పెట్టు, నాకు పెట్టు.
పెట్టేశాను వస్తలే.
పెట్టు.
పెట్టరా, ఏం కాదు పెట్టు. ఒకసారి పెట్టరా, తీసుకో కొంచెం పెట్టు.
ఆగు ఆగు.
పెట్టు,
ఇది
కుక్కుతున్నాడు.
ఏం కాదు.
ఓకే ఓకే.
ఇవి ఎట్లా అంటున్నాడు?
బద్మాషోడు నువ్వు.
అయ్యో తింటున్నాడు.
ఏంటిది వెరైటీ ఉంది.
అయిపోయింది అయిపోయింది.
దా టైంకి వచ్చినావు కదా.
ఎవరు?
నేను నోట్లో పెట్టు.
Bye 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 bye.
Daddy ఏడే? మమ్మీ డాడీ ఏడే? రాలే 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 రాలే.
ఇక్కడ ఇక్కడ
తర్వాత ఆడుకుందిలే.
పుణ్యానికి ఏం కాదు, నువ్వు కేక్ కోసినప్పుడు
పుణ్యానికి రాలేదు, డబ్బులు వచ్చింది.
మొత్తం కేక్ పాడైపోయింది
పైసలు పెట్టి దాని మీద.
కేక్ స్టైల్ బాగుంది.
డాడీ. అవును, ఆఫ్ Hi friend.
బాబాయ్.
Veg discussion veg non veg
Only veg.
veg.
ఏ గుడ్డు పోస్తారన్న కంపల్సరీ.
చాక్లెట్
Hundred percent.
గుడ్డు లేకుండా కేకులే తయారు కావు.
అరే నీకు గుడ్డు అయితే ఏం బ్రెడ్ మీకు
అది మిక్స్ కాదు ఇట్లా, లిక్విడ్ కాదు ఇట్లా, అది ఇట్లా జల్ జల్ రావాలి.
గుడ్డు వేసి పైన వేయాలి బ్రెడ్ లా.
ఈ చాక్లెట్ తీసుకొని, ఈ చాక్లెట్ తీసుకొని పెట్టు నా నోట్లా.
ఉమ్? అవును ఉంటుంది.
అయ్యో
ఎందుకు మరీ అంత ఏం అవసరం లేదు. నేను ఆల్రెడీ మధ్యాహ్నం గుడ్డు తిన్నా.
నేను కూడా తిన్నా.
మేము ఇప్పుడే ఐదు నిమిషాలు అయింది వచ్చింది.
ఇందాక మళ్ళీ డాడీ వాళ్ళు వచ్చినాక మళ్ళీ పెట్టిండు, మళ్ళీ ముట్టి అంట మళ్ళీ.
ఈ నల్ల డ్రెస్ ఏదో వేరే కాంబినేషన్ వేసుకోద్దా?
చూడు ఇగో కాంబినేషన్ డాడీ, కాంబినేషన్ ఇక్కడ.
నల్లది నల్లే నల్లి.
బ్యాగులు అట్లనే ఉన్నాయి వాడేసుకున్నా.
డబ్బులు తెచ్చినావా?
ఏయ్ అరే సత్తి
ఇంకో డ్రెస్ కొనుక్కో.
ఇప్పుడే దానం చేస్తున్నా.
ఈ ఒకటి
బాగుందా?
అయిపోయిందా బర్త్డే?
అయిపోయింది అయిపోయింది, తీసేసిరా.
ఇంత లేటా?
ట్రాఫిక్ జామ్.
నాకు రిటర్న్ చేయాలి.
సెకండ్
డ్రెస్.
సెకండ్
చాలు ఇక, చాలు ఇక, చాలు.
ఎన్నున్నాయి? నాకు ఇస్తావా?
లేదు బాబాయ్.
చిన్నపిల్లలు.